శ్రీమద్భాగవతంలోని 117వ పద్యం. సదనము వెలువడి తెరువున జదరక మా తల్లి రాత్రి చీకటి వేళన్ మొదవున్ మిదుకగనొక పని పదభాగము గరచె త్రొక్కపడి మునినాథ. వ్యాసమునీంద్ర, ఒకనాడు ఏమి జరిగిందంటే, మా అమ్మ రాత్రివేళ కటిక చీకటిలో ఆవును పాలు పిండడం కోసం ఇల్లు వదిలి బయటికి వెళ్ళింది. త్రోవలో ఆమె ఒక పామును త్రొక్కింది. ఆ సర్పం ఆమె పాదాన్ని కరిచింది. 118వ పద్యం. నీలాయత భోగఫణా వ్యాళానల విష మహోగ్రావగ్నిజ్వాల మాలా వినిపాతితయై వ్రాలెన్ ననుగన్న తల్లి వసుమతి మీదన్. అత్యంత భయంకరమైన ఆ త్రాచుపాము కోరలలోని విషాగ్ని జ్వాలల వల్ల మా అమ్మ నేల మీద పడిపోయింది. శ్రీమద్భాగవతంలోని 119 పద్యం. తల్లి ధరిత్రిపై నురెగి తల్లడపాటును చెంది చిత్తమున్ వల్లడిల్లంగా ప్రాణములు వాసిన చూచి కలంగకీను నా యుల్లములోన మోహరుచి నుందక సంగము వాస మేలు రాజిల్లి నటంచు విష్ణు పద చింతయునర్పగ బుద్ధి చేర్చుచున్. అలా మా అమ్మ క్రిందపడి విలవిలా తన్నుకొని వివసురాలై ప్రాణాలు విడిచింది. అప్పుడు నేను ఆ విషాద దృశ్యాన్ని చూచి ఏమాత్రం కలవరపడకుండా, నా చిత్తం శోకాయుక్తం కాకుండా నిబ్బరించుకొని నిలబడ్డాను. మంచిది, బంధం తెగిపోయింది అనుకున్నాను. ఇక నాకు హరిచరణ స్మరణమే అవశ్య కర్తవ్యమని నిర్ణయించుకున్నాను. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.